తెలంగాణలో ఇంటర్మీడియట్ ఫలితాల వాల్యుయేషన్లో జరిగిన లోపాల వల్ల కొంతమంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవటం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు తన బాధను వ్యక్తం చేశారు. పరీక్షల్లో మార్కులే జీవితం కాదని, అవి విద్యార్థుల ప్రతిభకు కొలమానం మాత్రమేనని, అన్నిటికంటే విలువైంది జీవితమని చెబుతూ పిల్లల్ని ఆత్మహత్య వంటి తీవ్ర చర్యలకు పాల్పడి తల్లిదండ్రులకు కడుపుకోతను మిగల్చవద్దని కోరారు. ఆయన ఈ సందేశాన్ని తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా అందించారు. ఆయన పూర్తి సందేశం మన తెలంగాణ విద్యార్థుల కోసం. దయచేసి ఈ వీడియోని సాధ్యమైనంతగా షేర్ చేసి ఎవరికైనా అటువంటి నెగటివ్ ధోరణులు ఉంటే అవి నిర్మాణాత్మక ఆలోచనలతో భర్తీ అయ్యేలా ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. పరీక్షలో ఫెయిల్ అయ్యామని తెలంగాణ రాష్ట్రంలో పదహారు మంది ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నట్లు వెలువడుతున్న వార్తలు బాధను కలిగించాయి. ఉజ్వల భవిష్యత్తున్న విద్యార్థుల మరణం నన్ను కలిచివేసింది. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి. విద్యార్థులకు నా విజ్ఞప్తి ఒక్కటే, కేవలం పరీక్షలు పాస్ కావటం మాత్రమే జీవితం కాదు. అవి మీ ప్రతిభకు గుర్తింపు మాత్రమే. కానీ పరీక్షల కంటే మీ జీవితాలు ముఖ్యం. మీ ప్రాణాలు అంతకన్నా అమూల్యమైనవి. పరీక్షల్లో తప్పినంత మాత్రాన మీ జీవితాలను అర్ధాంతరంగా ముగించి మీ కన్నవారు మీపై పెట్టుకున్న ఆశలను కడతేర్చకండి. ఈ వయసులో తల్లిదండ్రులకు కడుపుకోత పెట్టకండి. మీ ముందు ఎంతో సుందరమైన బంగారు భవిష్యత్తు ఉంది. ప్రపంచ చరిత్రలో విజేతలుగా నిలిచిన చాలామంది మొదట పరాజితులే. చదువనేది కేవలం విజ్ఞానానికే, అదే జీవితం కాదు. ఓటమి విజయానికి తొలిమెట్టు అంటూ చంద్రబాబు తన సందేశాన్ని ముగించారు.